జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి క్షేత్రంలో ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో జరగనున్న చాకంటి కోటేశ్వరరావు ప్రవచన కార్యక్రమం విజయవంతం చేయాలని మంత్రి లక్ష్మణ్ కుమార్ కోరారు ధర్మపురిలో ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించే అవకాశం రావడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు మంత్రి చెప్పారు సంవత్సరాల కింద ఎంతోమంది ఋషులు బ్రహ్మలు బ్రహ్మ ఋషులు లాంటి గొప్ప వేద పండితులు ఈ ప్రాంతంలో మన గొప్పగా వెలిసినటువంటి ఆ స్వామివారి క్షేత్రంలో చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాలు ఇక్కడ జరిపించాలి దానిలో భాగంగా ది శ్రీ స్వామి నరసింహస్వామి దైవక్షేత్రానికి సంబంధించినటువంటి డాక్యుమెంటరీ నా కొడుకు హరీశ్వర్ కుమార్ ప్రత్యేకంగా నా నేను లక్ష్మీ స్వామి డాక్యుమెంటరీ కోసం నేను ఆలోచనలో ఉన్నదంటే తండ్రిగా ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతోని ఆ ధర్మంపు లక్ష్మీస్వామి దయతో శాసనసభ్యుడుగా ఎన్నుకైనాను నా స్వామివారి డాక్యుమెంటరీ కోసం నా కొడుకు ఆలోచన వచ్చినప్పుడు మా తండ్రిగా తప్పకుండా చేద్దామనే ఆలోచనలో భాగంగా చాగంటి గారు కూడా హైదరాబాద్లో వారి కొడుకు దగ్గర ఉన్నారని చెప్పేసి తెలియంగానే నేను నేరుగా హైదరాబాదు వారి ఇంటికి వెళ్ళాను వారి కొడుకు దగ్గర మీరు రావాలి ఇక్కడ ధర్మపురి దైవక్షేత్రంలో ప్రవచనాలు చెప్పాలంటే తప్పకుండా మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నా స్వయంగా నా ఇంటికి వచ్చి మీరు అడుగుతున్నారు కాబట్టి అక్టోబర్ పదకొండు పన్నెండు కుటుంబ సపరివార్యంగా నేను అందరూ నా పిల్లలను తీసుకొని నా కుటుంబాన్ని తీసుకొని ఆ స్వామివారి క్షేత్రానికి వస్తాను ఆ గొప్ప దైవక్షేత్రము ఆ శ్రీ లక్ష్మణ స్వామి స్వామి మరి ఈ ప్రాంత మొత్తం యావత్ తెలంగాణ ప్రజ ప్రపంచ ప్రజలందరికీ ఉండే విధంగా నేను ప్రవచనాలు చేస్తా అని చెప్పేసి ఆ స్వామి వారికి అనుమతి ఇవ్వడం వారి యొక్క టైం ఇవ్వడం మా ధర్మపురి ప్రజల పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన ప్రత్యేకంగా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా వారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి నిజంగా మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మనం చేసుకుంటున్నా ఒక శాసనసభ్యుడిగా మరి గొప్ప మహర్షులు కానీ భాగవత పరంగా గొప్ప ఆలోచన పరంగా ఉన్నటువంటి ఆలోచన పరంగా ఉన్నటువంటి ఆ గొప్ప ప్రమశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగితాల జిల్లా ధర్మపురి ప్రాంత ప్రజల పెద్ద ఎత్తున పాల్గొని ఆ ప్రవచనాల్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ ప్రతి సత్యదానంద స్వామి వారి ఆశీస్సులతోని మన చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ ఆ రోజు లక్ష్మణ శింహ స్వామి డాక్యుమెంటరీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ప్రమో లాంచింగ్ కూడా నాకు అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఉండే విధంగా ఈ కార్యక్రమంలో అందరం కూడా శ్రమతో కష్టంతో భాగస్వాములు కావాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మంత్రిగా నేను పిలుపునిస్తున్నా అందరూ ఆహ్వానితులే ప్రతి రాజకీయ పార్టీ ఆహ్వానితే ప్రతి ప్రతి ఒక్క కుల సంఘాల పరంగా పెద్దలు కూడా ఆహ్వానితులే అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి భాగస్వాములై ఆ స్వామివారి యొక్క ప్రవచనం లోపల వారి యొక్క చెప్పే గొప్ప సంకల్పంతో చెప్పే ఆలోచన పరంగా ఉన్నటువంటి ఏదైతే దైవపరంగా ఉన్నటువంటి వారి ఆలోచనని కూడా మనం మనస్ఫూర్తిగా విశ్వాసంతో మరి యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మరొకసారి మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులందరూ కూడా మీరు సహకరించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను శాసనసభ విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను